టూరిజంలో కొత్త శాఖలో కాన్సెప్ట్ ఎకో టూరిజం ఇప్పుడు అరకు టూరిజంలో టూరిజం శాఖే కాకుండా వివిధ శాఖలు తమ కొత్త తరహా ఈవెంట్లతో రంగప్రవేశం చేస్తున్నారు. అటవీ శాఖకు చెందిన భూములు చెట్ల మధ్యనే ట్రీ హాట్స్లోనూ టెంట్ హౌస్లలోనూ రాత్రి అక్కడే బస చేయటం, అక్కడే టీ, టిఫిన్లు, భోజనం, ప్రశాంత ప్రకృతి ప్రదేశాల్లో నిశ్శబ్దంగా వాతావరణంలో స్వచ్ఛమైన గాలిని పీల్చుతూ ఏకాంతంగా హాయిగా విహరించడం బాలలకు ఆటలు, ఎకో టూరిజం ముఖ్య ఉద్దేశం. గతంలో టూరిజం శాఖ మాత్రమే నిర్వహించే adventure events, entertainment events, eco tourism, zip ridings, mountain climbings, air balloon flying, gas బెలూన్లు ఫ్లయింగ్ వంటి వాటిని ఇప్పుడు ఈ ప్రాంతంలో ఇతర శాఖలు కూడా తమ సొంత పద్ధతుల్లో నిర్వహించడం మొదలుపెట్టాయి. ఈ మంచు సీజన్లోని మరింత అందంగా మారి ఎకో టూరిజం ప్రాంతాలు విశేషంగా ఆకర్షిస్తున్నాయని పర్యాటకులు తెలిపారు.
హాయ్ అండి, నా పేరు సౌమ్య. ఆ, మేము ఫ్రెండ్స్ ఒక టెన్ మెంబర్స్ ఖమ్మం నుంచి వచ్చాము. ఆఫ్టర్ అ లాంగ్ జర్నీ నిన్న నైట్ ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చిన తర్వా- తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. It was very relaxing last night with camp fire, tents, చాలా బాగుంది. సర్వీస్ చాలా బాగుంది and prices are very reasonable. ఇంకా డెవలప్మెంట్స్ ఇంకా ఉండి ఆ, జనాలకి um, కాకపోతే దీంట్లో ఆన్లైన్ ఫెసిలిటీ ఒక్కట్లేదు. ఆన్లైన్ బుకింగ్ కూడా ఉంటే it will go into people a lot. So that is the request from our side, but rest of the things అన్నీ చాలా బాగున్నాయి. It's a very good place to enjoy. ఫ్రెండ్స్తో వస్తే ఇంకా చాలా బాగుంటుంది and it is very good place for family also. Toilets కానీ, టెంట్స్ కానీ, క్యాంప్ సూట్స్ కానీ, everything is very good. All the facilities are very good. Services అన్నీ చాలా బాగున్నాయి అండ్ చాలా స్ట్రెస్ఫుల్ అండ్ స్ట్రెస్ఫుల్ లొకేషన్స్ నుంచి వచ్చి ఇక్కడ చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. స్టే అండ్ లొకేషన్ కూడా ఆ, చాలా మెంటల్ రిలీఫ్. ఇట్లాంటి స్టేస్ మనకి సిటీస్లో ఎక్కువ ఉండవు and I recommend everyone to come and visit this place and have fun.
రావడం జరుగుతుంది. టూ ఇయర్స్ నుంచి ఈ ప్లేస్కి మేము రావడం జరిగింది. కాకపోతే అంతకుముందు ఇదంతా పిచ్చి మొక్కలతోటి అది ఉండటం వల్ల అది పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కానీ మేము ఉమ్, అంతగా ఎంజాయ్ చేయలేకపోవడం వల్ల జరిగేది. ఇప్పుడు మాత్రం ఎక్కువ టూరిజం వాళ్ళు తీసుకోవడం వల్ల ఈ ప్లేస్ అంతా మంచి డెవలప్మెంట్లో ఉంది. ఇక్కడ వాకింగ్ ట్రాక్లు, హట్లు, నెక్స్ట్ క్యాంటీను, వచ్చి ఉండటానికి, ఎంజాయ్ చేయడానికి, పిల్లలతో, ఫ్యామిలీస్ తోటి అందరూ ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది. ఫోటో షూట్స్ ఇవన్నీ చేసుకోవడానికి, మ్యారేజెస్ ఫోటో షూట్స్ ఇవన్నీ చేసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంది. వీళ్ళు ఇంకా డెవలప్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఒక సిక్స్టీ పర్సెంట్ డెవలప్ అయినట్టు కనిపిస్తుంది. ఇంకా చెయ్యాలి. దీంట్లో ప్లే గ్రౌండ్స్ అవన్నీ, చిన్నపిల్లలు ఆడుకోవడానికి కొంచెం కన్వీనియంట్గా ఇవన్నీ పెడితే బాగుంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఇంకా ఇక్కడ పార్కులు, చిన్న చిన్న పార్కుల కింద అది చేస్తే చాలా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. అట్లనే ఇదంతా మంచి డెవలప్మెంట్ ప్లేస్ కింద ప్లేస్ కింద నేను చేస్తారేమో అనుకున్నాను. ఎందుకంటే దీని పక్క నుంచి కూడా రైల్వే ట్రాక్ ఇది వెళ్ళటం వల్ల ఇక్కడ కూర్చుని మంచి అట్మాస్ఫియర్ ఇది ఎంజాయ్ చేయడం వల్ల చాలా బాగుంది. ఇక్కడ అందరూ వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను నేను. ఈ ప్లేస్ మాత్రం కంపల్సరీ అరకు వస్తే కనుక మీట్ అవ్వండి. నేను క్లియర్గా చెప్తున్నాను, అరకుకి దగ్గరలో అంజోడా ఈ ప్లేస్, ఇక్కడికి వచ్చి మీరు ఎంజాయ్ చేయొచ్చు బాగా. ఈ ప్లేస్లో మంచి మంచి షూటింగ్లు కూడా జరిగినాయి. The old సినిమాలు అభిలాష ఇవన్నీ జరగడం జరిగింది, తీయడం జరిగింది. కానీ ఇక్కడ ట్రీస్ అవి చాలా హైట్లో ఉంటాయి. మీరు వచ్చి చూస్తే దీనికే చాలా అట్మాస్ఫియర్, చాలా నేచర్కి బాగా దగ్గర అవుతారు, చాలా బాగుంటుంది, బాగా ఎంజాయ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను.
ఇక్కడ శ్రీకాకుళం నుంచి వచ్చాను. మా హోల్ మొత్తం ఫ్యామిలీ మొత్తం వచ్చింది ఇక్కడ సాంగ్ షూట్ చేసుకుందాం అనేసి, అలానే షార్ట్ ఫిల్మ్ కూడా ఒకటి తీసుకుందాం అనేసి. ఇక్కడ చాలా లోన్లీగా చాలా ప్రశాంతంగా ఉంది. ఎకో టూరిజం వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి మతలబ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడాను చాలా ఈ వృక్షాలు పెంపడం చాలా అందంగా కనిపిస్తుంది. అంటే చూడడానికి కూడా అట్మాస్ఫియర్ చాలా ప్రశాంతంగా చాలా అద్భుతంగా ఉందన్నమాట. మీరు కూడా వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తారని చాలా కోరుకుంటున్నాను. ఇక్కడ అరకు దగ్గర అంజోడ్ అనే విలేజ్. ఇక్కడ చాలా చాలా అంటే ఓల్డ్ సినిమాస్ చిరంజీవి గారు చాలా అంటే పాత సినిమాలు చాలా చేశారనేసి ఇక్కడ అనుకుంటున్నారు. మీరు కూడా వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేసుకుంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఇక్కడ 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 పైనరీ ట్రీస్ ఉన్నాయి ఇక్కడ, మతలబ్ అంటే కరెన్సీ తయారు చేసే వృక్షాలు ఉన్నాయి ఇక్కడ. అంటే ఇది ఇప్పుడు యూజ్ అవ్వక చాలా మంది దీన్ని డెవలప్ చేయాలని అనుకుంటున్నారు. సో అందుకని మీరు కూడా వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తారనేసి కోరుకుంటున్నాను.
హాయ్ అండి, నమస్తే. నా పేరు జెస్సీ. సో నేను వచ్చేసి ప్రస్తుతానికి అరకు వ్యాలీ ప్రాంతంలో ఒక చాలా మంచి ప్లేస్ అండి, ఒక పీస్ఫుల్ ఏరియాలో నేను ఉన్నాను. సో ఏంటి అని అంటే అంజోడా అని అంటారు. అయితే మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు డెవలప్ చేస్తున్న ఎకో టూరిజం ప్లేస్ అనమాట అంజోడా. సో దీనికి ఫైనరీ, అరకు ఫైనరీ అనే పేరు కూడా ఉంది. ఎందుకు అని అంటే ఇక్కడ మనకి చాలా చెట్లు కనిపిస్తూ ఉంటాయి. సో ఆ చెట్లు ఫైనరీ చెట్లు అని అంటారు. సో ఆ చెట్ల నుంచి వచ్చే గుజ్జు ఏదైతే ఉందో దాంతో కరెన్సీ చేస్తారని నేను విన్నాను. సో అది నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఈ ప్లేస్ వచ్చేసి విజిట్ చేయడానికి అరకు వ్యాలీ నుంచి పెద్ద దూరం అయితే కాదు, సో నియర్గానే ఉంటుంది. మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటి అని అంటే మనకి ఇక్కడ ప్రీవియస్లీ చాలా shoots, video shoots, movie shoots, pre wedding shoots ఇలాంటివి చాలా షూట్స్ జరిగేవి. అండ్ ఇప్పుడు కూడా చాలా వరకు జరుగుతూనే ఉన్నాయి. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. లైట్ ఫోకసింగ్ కానీ మొత్తం ఓవరాల్గా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి స్టేయింగ్కి టెంట్స్ స్టే కూడా ఉందన్నమాట. సో అది కూడా వీళ్ళు అవైలబుల్ పె చేస్తున్నారు. అండ్ ఇక్కడ మనకి చుట్టుపక్కల చూస్తే అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ ఫుడ్ కానివ్వండి, మరి ఇంకా క్యాంటీన్ వైజ్ మనకి ఏటేటి అవసరమో కాఫీ, టీ అండ్ ఓవరాల్గా ఫుడ్, స్నాక్స్ ఏమన్నా దొరుకుతున్నాయి. చాలా హ్యాపీగా ఎవరైనా వచ్చి విజిట్ చేసి వెళ్ళగలిగేలా ఉంది ప్లేస్. అండ్ నెక్స్ట్ ఇది నైన్టీన్ సిక్స్టీస్లో ఈ ట్రీస్ని నాటారు అని నేను విన్నాను. సో అవి ఇప్పుడు ఇంకా చాలా అందంగా కనిపిస్తుంది. నియర్లీ సిటీ అట్మాస్ఫియర్లో గందరగోళంగా బిజీ బిజీగా ఉండే అలాంటి సిటీస్లో క్లమ్జీగా ఉండేవాళ్ళు ఖచ్చితంగా అరకు వచ్చినప్పుడు ఈ ప్లేస్ని అంజోడాన్ని ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. Thank you.
అండి, నా పేరు శ్రీనివాసరావు, అరకు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఈ సంవత్సరం కొత్తగా అటవీ శాఖకు సంబంధించిన పనులే కాకుండా ఎకో టూరిజం ఇనిషియేటివ్ పార్ట్లో అరకు పైనరీ కింద అంజవాడ అనే ఒక పర్యా పర్యాటక ప్రాంతాన్ని అరకు పైనరీగా తీర్చిదిద్దాం. అరకు పైనరీ అంటే పైనరీ అనగానే వేరే ఇదేం లేదు, అక్కడ పైన్స్ ప్లాంటేషను, దేవదారు వృక్షాలన్నీ పూర్వం నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై రెండు ప్రాంతంలో ఒక స్పెషల్ దీని కింద చేయడం జరిగింది. అదే ఈరోజు మాకు ప్రత్యేకమైన ఆకర్షణ. ముప్పై ఎకరాల స్థలంలో, నిర్ణీతమైన స్థలంలో ఈ ప్లాంటేషన్ వేసాము. అది హుదూద్ తుఫాను వల్ల కొంచెం దెబ్బతిన్నా ఇప్పటి వరకు మిగిలి ఉన్న ప్రాంతాలని, మిగిలి ఉన్న చెట్లను ప్లాంటేషన్ కూడా అభివృద్ధి చేస్తూ ఎకో టూరిజం కింద డెవలప్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మనకి వ్యూ డెక్స్ ఒక ముప్పై ఐదు అడుగుల వెడల్పుతో ముప్పై ఐదు ముప్పై అడుగుల పొడవుతో ఒక వ్యూ డెక్ అనేది చేయడం జరిగింది. వ్యూ డెక్ అదే కాకుండా ఫోటోగ్రఫీ నిమిత్తం కూడా ఒక ఇంకొక రెండు డెక్స్ కూడా మనం తయారు చేసి అక్కడ పెట్టడం జరిగింది. అలా కాకుండా వెడ్డింగ్ షూటింగ్ నిమిత్తము, అలాగే ఫిల్మ్ షూటింగ్స్ నిమిత్తం కూడా ఫోటో క్యాప్చర్ చేయడానికని ఒక ప్రత్యేకమైన ఫ్రేమ్స్ కూడా బిగించడం జరిగింది. మెయిన్ ప్రత్యేకంగా ఈ సంవత్సరం పర్యాటకులను ఆకర్షించే నిమిత్తము అతి తక్కువ రేట్లతో అరకు వ్యాలీలో మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, టికెట్ కౌంటర్ దగ్గర నుంచి రూమ్స్ వరకు కూడా ఎక్కడైనా అతి తక్కువ, వాళ్ళందరికంటే మనం అతి తక్కువ రేట్లతో ఈ సంవత్సరం టేకప్ చేయడం జరిగింది. ఇరవై ఐదు రూపాయలు పెద్దవారికి, పది రూపాయలు చిన్నవాళ్ళకి టికెట్ పెట్టాము. అది ఎందుకంటే మెయిన్ ఏంటంటే ముందు పర్యాటకులను ఆకర్షించడం అనేది మెయిన్ ప్రధానమైన ఉద్దేశం మాకు. ఆ ఉద్దేశాన్ని ఫుల్ఫిల్ చేయాలి చేయాలి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎటువంటి డిసాటిస్ఫాక్షన్ కూడా ఉండకూడదు అనే ఉద్దేశంతో చేయడం తీయడం జరిగింది. అలాగే వాళ్ళ కోసం భోజనాల సదుపాయాలకు సంబంధించి కూడా మేము ఒక కాఫెటేరియా అనేది అక్కడ పెట్టడం జరిగింది. అది లోకల్గా ఉండే గిరిజన గ్రామస్తులతో, గిరిజన రైతులతో, గ్రామస్తులతో, ఉమెన్ గ్రూప్తో మనం అది చేయడం జరిగింది. మెయిన్ ఏంటంటే అంజాడలో అరకు పైనరీలో ఒక క్యాంటీన్ కూడా పెట్టాం, అదే క్యాఫెటేరియా. దూరంగా ఒక ఆరు కిలోమీటర్లు, అరకు వ్యాలీకి ఆరు కిలోమీటర్ల దూర ప్రాంతం అయినందువల్ల పర్యాటకులు ఇబ్బంది పడకూడదు, కాఫీ టీలకు కానీ భోజనాలకు కానీ టిఫిన్లు కానీ ఎటువంటి ఇబ్బందులు పడకూడదు అనే ఉద్దేశంతో ఆ కెఫెటేరియా, that means coffee, అన్ని రకాల సదుపాయాలు, భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే పర్యాటకులకు మెయిన్ ఇంకా ఈ సంవత్సరం డెవలప్ చేసేది మెయిన్ ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి ఒక ఎకో పార్క్ పార్కును కూడా మేము డెవలప్ చేస్తాం, చేయడం చేయడం జరుగుతుంది. అలాగే సందర్శకులు వచ్చే సందర్శకులు ఆకర్షించడం కోసం మెయిన్ మెయిన్ ఏంటంటే ఫ్లవర్ గార్డెన్ కూడా డెవలప్ చేస్తాం. అలాగే లాన్ వచ్చి కూర్చొని సరదాగా ఆడుకోవడానికి కానీ, రిక్రియేషన్ నిమిత్తము మళ్ళీ ఒక ఇక్కడ లోకల్గా విద్య, sorry, అంటే వ్యాపార మనం కమర్షియల్గా చేయటం లేదండి.
Okay, no problem.
మెయిన్ ఏంటంటే ఒకవే ఇప్పుడు ప్రజలు అట్రాక్ట్ అయితే, పర్యాటక ప్రాంతానికి ప్రజలు ఆకర్షించబడితే తద్వారా డిపార్ట్మెంట్ తరపున చేస్తున్నాం. ఎవరు చేస్తున్నారంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్. అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అక్కడ మెయిన్ మాకు ఆ కాన్సెప్ట్లో హైలైట్ అవ్వాలి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇంత బాగా చేస్తున్నారా అని ఒక ఇది రావాలని ఉద్దేశం తప్ప మాకు వ్యాపార దృక్పథం అనేది మా డిపార్ట్మెంట్లో ఎప్పుడూ లేదు. మా డిపార్ట్మెంట్ ఫండ్స్ ఫండ్స్ ద్వారా మాకు మేము చేసే పనులు అవే అవే మాకు చాలు. దీని ద్వారా మా మా కాన్సెప్ట్ ఏంటంటే ఒక ఒకప్పుడు వన సంరక్షణ సమితి ద్వారా మనం పనులు చేయించేవారు. అదే వన సంరక్షణ సమితికి ఈరోజు మనం అప్పుడు ఈ పైనరీని అప్పచెప్పడం జరిగింది. టూరిజం దెబ్బతినడానికి కాదండి, మెయిన్ టూరిజంని ఆకర్షించడం కోసం మెయిన్ ఇది చేసాము. దీని ద్వారా ఈ సంవత్సరం మొదటి సంవత్సరం మనం ఎక్కువ రేట్లు పెట్టి అత్యధికంగా చేస్తే దాని ద్వారా మనకి దుష్ప్రచారం జరిగే అవకాశం ఉందనే ఉద్దేశంతో మనం ఈ రేట్లు అంటే సామాన్య ప్రజలు కూడా అనుకూలంగా, ఇక్కడ అందరూ ఉండేవాళ్ళే రారు కాబట్టి ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వస్తారు, టికెట్ కోసం కానీ దేనికోసం కానీ బాధపడకూడదు. వాళ్ళు వచ్చి ఒక ఒక గంట చూస్తాం అనేవాళ్ళు ఒక పూట ఒక పూట చూస్తామని ఒక రోజు ఉండాలనే మా ఉద్దేశం మెయిన్. అది department తరఫున మాకు కావాల్సింది, అంతేగాని నిధులు సమకూర్చుకోవడం ప్రధాన ఉద్దేశం కాదండి.
Okay okay.
అది మెయిన్ ఈ.